హలో రాజు, ఇక్కడ మందారానికి అన్యాయం జరగబోతుంది రాజు. ఏంటమ్మాయి గారు ఏమంటున్నారు? అవును రాజు, ఇక్కడ దీపక్కి వేరే పెళ్లి చేయాలని చూస్తున్నారు రాజు. ఎలాగైనా సరే ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు రాజు. నువ్వే ఎలాగైనా ఈ పెళ్లిని ఆపేలా చూడు రాజు. ఎందుకంటే అత్తయ్య ఆల్రెడీ దీపక్కి వేరే ఒక మంచి సంబంధం చూడాలని నిర్ణయం తీసుకుంది. అలా జరగకుండా ఉండాలంటే నువ్వే ఏదో ఒకటి చేయి రాజు. అమ్మాయి గారు మీరేం కంగారు పడకండి, నేను చూసుకుంటాను. ఈ పెళ్లి జరిగితే మందారానికి అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం రాజు. మందారం బ్రతికే ఉందన్న విషయం మనకు తెలుసు. మనం బయట విషయాన్ని బయట పెట్టలేము. నేను చూసుకుంటాను అమ్మాయి గారు, మీరు కంగారు పడకండి అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే, ఏమైందిరా అయ్యా, దీపక్కి వేరే పెళ్లి చేయాలని అనుకుంటున్నారమ్మా అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు అందరూ కూడా. నేనే ఏదో ఒకటి చేసి ఆపాలి అని రాజు అనుకుంటూ ఉండగా, ఖచ్చితంగా ఈ మధ్యలో ఎంగేజ్మెంట్ జరిగితే ఇక ఊహించింది ఒకటవుతుంది, దీపుకు అన్యాయం అవుతుంది. అలా జరగకుండా ఉండాలంటే ఏదో ఒకటి చెయ్యాలి అని మనసులో అనుకుంటూ ఉండగా మరోవైపు, హలో అన్నయ్య, నేను సీఎం గారి అక్కను మాట్లాడుతున్నాను. చెప్పండి చెప్పండి చెల్లెమ్మ గారు, మీతో వియ్యం అందుకోవాలని అనుకుంటున్నాను. ఏదో ఫంక్షన్లో మా అబ్బాయి మీ కూతుర్ని చూశాడంట, మీ కూతురు కూడా మా అబ్బాయిని చూసిందంట. అందుకే మీతో సంబంధం కుదుర్చుకోవాలని అనుకుంటున్నాం. మీరు సంబంధం కోసం వచ్చారంటే నేను కాదంటానా? సరే అయితే మీరు ఓకే అన్నారు కాబట్టి మరి రేపే నిశ్చితార్థం పెట్టుకుందామా? చెప్పండి అన్నయ్య గారు, మీ ఇష్టం, మీరు ఎలా చెప్తే అలా మంచిది అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే ఇక ఎలాంటి పెళ్లి చూపులు లేకుండా నిశ్చితార్థం అయిపోతుందిరా, ఒక సగం బాధ తీరినట్టే అని విధంగా విజయాంబిక అంటూ ఉంటే, అవును మమ్మీ, త్వరగా ఈ పెళ్లి జరిగితే మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరిగినట్టే. అవునురా, ఎలాగో ఆ మందారం వచ్చినా నా తమ్ముడికి అసలు నిజం తెలిసినా మనం ఫారెన్లో సెటిల్ అయి ఉంటాం కాబట్టి పరిస్థితులు అటు ఇటు అయినా కూడా మనకు ఏమీ కాదు. ఎందుకంటే ఆ మందారం వచ్చి చెప్పిందనుకో, ఖచ్చితంగా అది చూస్తుండగానే మనం పొడిచి చంపాం కాబట్టి మనమే అని చెప్పేస్తుంది. అప్పటి వరకు మనం ఇక్కడ ఉండకూడదు, ఫారెన్ చెక్కేస్తే సరిపోతుంది. మీరే చంపేశారు అత్తయ్య, మీరే చంపేశారు అని విధంగా అంటూ రూప రాగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది విజయాంబిక. ఏంటి మేము చంపడం ఏంటి రూప? అవునత్తయ్య, నాకు అంతా తెలుసు, మీరే చంపారని అని అనగానే ఇక దీపక్ విజయాంబిక షాకింగ్గా చూస్తూ ఉంటే, నా కొడుకును మీరే కదా చంపాలని చూశారు అని అనగానే షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి రూప ఏమంటున్నావు? అవును, అయినా జీవన్ మనకు శత్రువు అని తెలుసు, అయినా కూడా మీరు ఆ జీవన్తో మాట్లాడారంటే బంటిని చంపాలని చూశారు కదా. బంటినా? బంటిని ఎందుకు మేమెందుకు చంపాలని చూస్తాం? ఎందుకంటే బంటి నా కొడుకు కాబట్టి. నా కొడుకు అన్న విషయం మీకు తెలిసి మీరు నా కొడుకుని చంపాలని చూశారు. నాకు తెలుసత్తయ్య, మీరు ఇంకా మార్చాలని చూడకండి. ఏంటమ్మ రూప, మీ కొడుకు బంటినా? ఈ విషయం తమ్ముడికి తెలిస్తే చాలా సంతోషపడతాడు. పద వెళ్ళి తమ్ముడికి చెప్దాం. అవసరం లేదత్తయ్య, సమయం వచ్చినప్పుడు నేనే చెప్తాను. అయినా వేరొక పెళ్లి చేయాలని అనుకుంటున్నారు కదా దీపక్కి, మీరు ఎలా చేస్తారు? ఎలాగో రూపా నేను పెళ్లి చేసుకుంటే మందారం ఆత్మ కూడా సంతోషపడుతుంది కదా. మందారం ఆత్మ సంతోషపడుతుందో లేదో నువ్వు మాత్రం సంతోషపడతావు కదా బావా. కానీ ఈ పెళ్లి మాత్రం జరగకూడదు. సరే, మందారం బ్రతికుందో బ్రతికిలేదో పక్కకు పెడితే పెళ్లి చేసుకోవడం మాత్రం చాలా తప్పు. అలా చేసుకోవాలని అనుకుంటే మాత్రం ఏంటో బాధలు తర్వాత చూస్తావు అని విధంగా అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే, ఏంటి మమ్మీ అలా అంటుంది? ఎన్నైనా అనుకోనివురా, తను అనుకున్నట్టుగా మనం ఎప్పుడైనా చేసామా? పదర పద అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. కానీ ఆ రూప మాత్రం ఎంతైనా చేస్తుందిరా, ఎంతకైనా తెగిస్తుంది. దాని విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. అవును మమ్మీ, ముందు ఈ పెళ్ళవని ఆ తర్వాత చెప్తాను అని విధంగా దీపక్ అంటూ ఉంటాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చేయగానే, తమ్ముడు అన్ని ఏర్పాట్లు చేసావా? చేశానక్క. అవును, పంతులు గారు ఇంకా రాలేదా? అదిగో అక్క వస్తున్నాడు. పంతులు గారు రండి. అక్క అన్ని ఏర్పాట్లు అయిపోయినట్టేనా? అయిపోయినట్టే తమ్ముడు. ఇక మా వియ్యంకులు వాళ్ళు వచ్చేదే లేట్ అని విధంగా అంటూ ఉండగా అదే సమయానికి రూప అదంతా చూసి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు, ఇప్పుడే ఇంత త్వరగా ఎంగేజ్మెంట్ కుదిర్చారు, ఇప్పుడు ఎలా ఈ ఎంగేజ్మెంట్ని ఎలా ఆపడం అని మనసులో అనుకుంటూ ఉండగా మరోవైపు దీపక్ మాత్రం ఎంతో అందంగా రెడీ అవుతూ ఉంటాడు. అక్క దీపక్ ఎక్కడా? నేను నాన్నని పిలుచుకుని వస్తాను అని అంటూ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. రేయ్, నీ అందాన్ని చూసి ఎవరైనా పడాల్సిందే. రూపకు నీ అందం సొంతం అవటం ఇష్టం లేదేమో, అందుకే వద్దనుకుంది. అయినా ఇప్పుడు అందమైన అమ్మాయి నీ భార్యగా రాబోతుంది. ఎలాగో పెళ్ళైపోయాక మేము ఫారెన్కి చెక్కేస్తాము. ఇక ఎవరితో సంబంధం లేదు, నాకు ఇష్టం లేదు నాన్న. వీడిని కూడా దాంతోనే పంపించాలని ఉంది. ఎంతైనా దాని బుద్ధులే వీడికి కూడా వచ్చినట్టున్నాయి. అయినా వీడిని పైకి పంపించాల్సిన అవసరం లేదులే. ఎందుకురా అలా మాట్లాడుతున్నావు? ఈ పెళ్లి చేసుకునేదే నీ కోసం. నాకు ఇష్టం లేదు నీకు అమ్మను తీసుకొని రావటం కోసం. నాకు అమ్మంటే రూపం అమ్మ మాత్రమే అనే విధంగా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. వీడి సంగతి తర్వాత చూస్తాను. నా పెళ్లి తర్వాత ఇక ఎలాగో ఫారెన్ వెళ్ళిపోతాను. దాన్ని ఎలా పైకి పంపించానో వీడిని కూడా అలాగే పంపించేస్తా అని అనుకుంటూ ఉంటే మరోవైపు మాత్రం అమ్మ అని విధంగా అంటూ దగ్గరికి వచ్చి నాకు ఆ అమ్మ ఇష్టం లేదు అని విధంగా అంటూ బాధపడిపోతూ ఉంటే రాజు ఎక్కడ ఉన్నాడో ఏంటో అని విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే రాజు వస్తాడు. ఇక వియ్యంకుల కార్లను ఆగడాన్ని చూసి రండి రండన్నయ్య గారు అని విధంగా అంటూ లోపలికి ఇన్వైట్ చేస్తూ ఉంటారు. మా తమ్ముడు అని విధంగా అంటూ చెప్తూ ఉండగా రా అమ్మాయి కోడలి పిల్ల అని అంటూ ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటే సీఎం గారు నమస్తే తమ్ముడు, RK group of company CEO. హో నమస్తే సార్ నమస్తే. ఇక మారువేషంలో రాజు ఎంట్రీ అవుతాడు. వీళ్ళంతా ఎవరు? అవును వీళ్ళంతా ఎవరు? మా ఫ్రెండ్స్ అంటే అని విధంగా అంటూ ముస్లిం గెటప్లో ఉన్న వాళ్ళను చూపించగానే ఓ అవునా అని విధంగా అంటూ వెనుక వైపు రూప దగ్గరికి వెళ్ళి మారువేషంలో ఉన్న రాజు నిలబడతాడు ముస్లిం గెటప్లో. ఇక రూప చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మాయి గారిని కాసేపు ఆడుకుందాం అని విధంగా అంటూ వెంటనే కామ్గా చూస్తూ ఉంటాడు. మరోవైపు దీపును చూసి దీపు ఇలా రా దీపు, నేను రాను, మీ అమ్మని పిలుస్తున్నాను. మా అమ్మ అంటే రూప అమ్మనే, నువ్వు కాదు. దీపు వెళ్ళు దీపు, అలా అనకూడదు దీపు వెళ్ళు అని అనగానే ఎలా ఉన్నావు బాగున్నావా అని విధంగా అంటూ ఆ అమ్మాయి దీపుని అడుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం వెంటనే పెళ్లి కొడుకు ఎక్కడా త్వరగా తీసుకుని రండి అని అనగానే వెంటనే దీపక్ని విజయాంబిక తీసుకొని వస్తుంది. అంతలో సూర్యప్రతాప్ చూస్తాడు. ఇక అమ్మాయిని మాత్రం అలానే కన్నార్పకుండా దీపక్ చూస్తూ ఉంటాడు. ఇక అంతలో పంతులు గారు పూజ చేసి వెంటనే అబ్బాయికి బట్టలు పెట్టండి అని అనగానే వెంటనే బట్టలు పెట్టగానే వెళ్ళి మార్చుకో బాపు అని విధంగా అనగానే దీపక్ వెంటనే వెళ్తాడు. ఇక ఆ తర్వాత అమ్మాయి వచ్చి కూర్చుంటుంది. ఇక పంతులు గారు పూజ చేస్తూ ఉంటారు. ఏంటి జీ మీరు అంత కంగారు పడుతున్నారు ఎందుకు? నీకు అన్నీ చెప్పాలా? ఇంత పెద్ద డెకరేషన్ చేశారు, మీరు ఇట్లా కంగారు పడితే ఎలా చెప్పండి మ్యామ్? మీరు చాలా సంతోషంగా ఉండాలి. అయినా నేను సంతోషంగా లేకపోతే మీకేంటి? అంటే మీరు అలా ఎందుకు ఉన్నారని అడుగుతున్నాను జీ.
ఎందుకు జీ అలా ఉన్నారు? నీకు అవన్నీ చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని విధంగా అంటూ వెంటనే మరొక వైపుకు తిప్పుకొని చాలా బాధపడిపోతూ ఉంటే రాజు అలానే చూస్తూ ఉంటాడు.